హాయ్ అండి, అందరికీ హ్యాపీ సండే. ఈరోజు Mushroom Curry అయితే చేశానండి. ప్రాసెస్ అయితే చూసేయండి. ముందుగా అయితే నేను టూ ప్యాకెట్స్ మష్రూమ్స్ అయితే తీసుకున్నానండి. చూడండి, వీటిపైన లేయర్ ఉంటుంది, అదంతా తీసేసుకుని చక్కగా వాష్ చేసుకున్నాను. ఇప్పుడైతే వీటిని ఒక్కొక్క దాన్ని ఫోర్ పీసెస్గా అయితే కట్ చేసుకుందాము. ఇంకా చిన్నగా కాకుండా చూడండి, నేనైతే కట్ చేస్తున్నానండి. సింపుల్గా అయితే కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను ఎలా చేస్తాననేది చూసేయండి. చూసారా, ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాను కట్ చేసుకుని. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు ఆనియన్స్ అయితే తీసుకున్నానండి. ఒకటైతే పేస్ట్ చేసుకున్నాను, ఒకటి చిన్న పీసెస్ కట్ చేసుకున్నాను. అలాగే టూ టమాటాస్ పేస్ట్ తీసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, ఇందులోనే నేను గరం మసాలా ఐటమ్స్ కూడా యాడ్ చేసేస్తానండి. అన్నీ వేసి అయితే మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకున్నానండి. చూడండి, ఇది హీట్ అయిన తర్వాత ఇందులో ఆయిల్ వేసుకున్నాను. ఇందులో గరం మసాలా ఉంటాయి కదా, దాల్చిన చెక్క, అలాగే బిర్యానీ ఆకు, లవంగాలు, రెండైతే ఇలాచి ఇవన్నీ వేసానండి. ఇవి వేసి ఫ్రై అయిన తర్వాత ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, ఆనియన్స్ చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడైతే ఇందులోనే నేను టూ స్పూన్స్ అల్లం పేస్ట్ వేస్తున్నాను. అల్లం పేస్ట్ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. అల్లం పేస్ట్ కూడా ఫ్రై అయింది. ఇప్పుడైతే ఇందులో నేను మనం కట్ చేసుకున్న అయితే మష్రూమ్స్ అయితే యాడ్ చేసుకున్నాను. చూడండి, ఇవి త్వరగానే కుక్ అవుతాయండి. ఇంకా వాటర్ బయటకు వచ్చేలోపు అయితే ముందుగా నేనైతే ఇందులో తగినంత ఉప్పు, అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా వీటి ద్వారానే చ చక్కగా అయితే ఇవి కుక్ అయిపోతాయండి. చూసారు కదా, ఇలా అయితే వేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టి కుక్ చేసుకోవాలి. మష్రూమ్స్ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సింపుల్గా అయిపోతుందండి, త్వరగా కుక్ అవుతుంది. చూడండి, ఇది మూత పెట్టేశాను. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇప్పుడు మూత తీసి అయితే చూస్తున్నానండి. చూసారా, చక్కగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోనే రెడీ చేసుకున్న టమాటా పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. టమాటా పేస్ట్ వేస్తే కూర కర్రీ గ్రేవీ లాగా వస్తుంది, చాలా టేస్ట్ ఉంటుందండి. ఇది కూడా ఒక ఐదు నిమిషాలు అలా మూత పెట్టి మగ్గించుకున్నాను. ఇంకా అయితే ఇప్పుడు ఒకసారి చూద్దాము. ఇంకా చూసారు కదా, చక్కగా అయితే కుక్ అయిపోయింది. ఇంకా కర్రీ దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇందులోనే నేను కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. తగినంత కారం యాడ్ చేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇందులోనే నేను నువ్వుల పొడి కూడా వేస్తున్నానండి. నువ్వుల పొడి బదులు మనం అలాగే జీడిపప్పు కూడా, జీడిపప్పు పేస్ట్ చేసి కూడా వేసుకోవచ్చు. కర్రీ టేస్ట్ వస్తుంది, అలాగే గ్రేవీ వస్తుంది అనమాట. నా దగ్గర నువ్వుల పొడి ఎప్పుడు ఉంటుందండి, ఇంకా అందుకని నేను నువ్వుల పొడి అయితే వేస్తున్నాను. ఇలా వేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం వాటర్ అయితే వేస్తున్నాను. ఎక్కువ కాదనమాట, ఒక అర గ్లాస్ అయితే వాటర్ వేసి ఇంకా ఒక టెన్ మినిట్స్ అలా కుక్ చేసుకుంటే అంతేనండి, కర్రీ రెడీ అవుతుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకుందాం. చూసారా, చక్కగా ఆయిల్ బయటకు వచ్చేసింది. కర్రీ అయితే చక్కగా రెడీ అయిపోతుందండి. సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. దీని కాంబినేషన్గా పలావ్ అయితే చేశానండి. ఇంతే, ఇంకా ప్రాసెస్ అయితే అయిపోయింది. చక్కగా కర్రీ అయితే కుక్ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసేసాను. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much అండి.